ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రార్థనతో మారిన జీవితం. ఒక ఊరిలో కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. మంచి మనసున్నవాడు. చాలా కష్టపడి పొలం పని చేసేవాడు. అయితే ఒక సమస్య ఏంటి అంటే అతనికి మద్యపానానికి అలవాటు పడ్డాడు. ప్రతిరోజు పని అయ్యాక మద్యం తాగేవాడు. తాగిన తర్వాత ఇంట్లోకి వచ్చి అరవడం, కేకలు వేయడం. అతని భార్య లక్ష్మి అందుకు చాలా బాధపడేది. ఆమె నిత్యం భయంతో ఉండేది. కానీ ఏం చెప్పాలి అని కూడా భయపడేది. ప్రతిరోజు కృష్ణయ్య తాగిన తర్వాత ఇలా చెప్పేవాడు, ఇది చివరిసారి, ఇక తాగను అని. కానీ మరుసటి రోజు మళ్ళీ అదే పరిస్థితి. లక్ష్మి మాత్రం దేవునిపై నమ్మకంతో ఉండేది. ఆమె మురిపంతో మనస్ఫూర్తిగా ప్రార్థించేది, యేసయ్యా, నా భర్త మారాలి, అతని మనసు మారాలి, అతనికి మంచి జీవితాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేసేది. రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఊరిలో పెద్ద వర్షం కురిసింది. నదులు పొంగి పొర్లాయి. అందరూ ఇంట్లో ఉండిపోయారు. కానీ కృష్ణయ్య ఆ రోజు కూడా తాగి బయటికి వెళ్ళాడు. అతడు నది దగ్గరికి వెళ్ళాడు. నీళ్లు గట్టిగా పొంగుతున్నాయి. అతడు వర్షంలో తడిసి నది దగ్గర నిల్చున్నాడు. అకస్మాత్తుగా ఒక వెలుగు మెరిసింది. ఒక శాంతమైన రూపం కనిపించింది. అది ఎవరో కాదు, స్వయంగా యేసయ్య. యేసయ్య కృష్ణయ్యతో ప్రేమగా మాట్లాడాడు. నీ భార్య నిన్ను ఎంతో ప్రేమతో నా దగ్గరికి రప్పించింది. నీవు మద్యం వల్ల నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. మారు బాబు, నీ కుటుంబానికి ప్రేమతో బ్రతుకు, నా పదంలో నడుచు అని యేసయ్య అన్నాడు. కృష్ణయ్య ఆశ్చర్యపోయాడు. గుండె దడదడలాడింది. అతను బోధపడ్డాడు. వర్షంలోనే మోకాళ్ళ మీద కూర్చొని కళ్ళలో నీళ్లతో యేసయ్యకు మొరపెట్టుకున్నాడు. ఆ రోజు నుంచి కృష్ణయ్య మద్యం పూర్తిగా వదిలేశాడు. ప్రతిరోజు కష్టపడి పనిచేసేవాడు. ఉదయం ఇంట్లో ప్రార్థన చేసేవాడు. ఆవిడతో ప్రేమగా మాట్లాడేవాడు. వారిద్దరూ కలిసి చర్చికి వెళ్ళేవారు.
లక్ష్మి కన్నీళ్లతో దేవునికి కృతజ్ఞతలు చెప్పింది. ఇంట్లో ప్రశాంతత వచ్చింది. దేవుని కృపతో వారి జీవితం మళ్ళీ కొత్త వెలుగులో నడిచింది. ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, ప్రార్థనలో శక్తి ఉంటుంది. మనం మారాలని నిశ్చయించుకుంటే దేవుడు మార్గం చూపుతాడు. దేవుని ప్రేమ మన జీవితాన్ని మార్చగలదు.